పరిసరాల పరిశుభ్రత సామాజిక బాధ్యతగా తీసుకోవాలని గుంటూరు పశ్చిమ, తూర్పు ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్ పిలుపునిచ్చారు. ఈ వేస్ట్ ని సక్రమంగా కార్పొరేషన్ సిబ్బందికి అందించాలని చెప్పారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ వేస్ట్ పై అవగాహన ర్యాలీ కార్యక్రమం శనివారం గుంటూరు కలెక్టరేట్ నుంచి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వరకు జరిగింది. ఈ ర్యాలీని గుంటూరు పశ్చిమ, తూర్పు ఎమ్మెల్యేలు పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ వేస్ట్ పై ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పౌర సమాజం విజయవంతం చేయాలని అన్నారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ మనం కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాము. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ప్రతి మూడవ శనివారము ఈ స్వచ్ఛ దివస్ని మనం జరుపుకోవాల్సిందిగా ఆయన ఆదేశించడం జరిగింది. ఇందులో ప్రధానంగా ముఖ్య ఉద్దేశం మన మొ మన నియోజకవర్గం మొత్తం కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చుకునే ఒక ప్రయత్నము, రాష్ట్రం మొత్తం కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వైపు అడుగులు వేయాలన్నదే లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు ఎక్కడా కూడా చెత్త చెదారము, అదేవిధంగా ఈ సిల్టేషన్ లేకుండా మనం ఈ యొక్క ప్రాంతాన్ని చాలా ఆరోగ్యవంతంగా మార్చుకునే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరి ప్రతి మూడో శనివారం ఇది జరుపుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే అందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలి. ఇటు అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకొని ఈ యొక్క అవేర్నెస్ని అందరికీ ఇవ్వాలి. మన చుట్టుపక్కల మన పరిసర ప్రాంతాలు క్లీన్గా ఉంటేనే మన రాష్ట్రం మొత్తం కూడా క్లీన్గా ఉంటుంది. దాని వైపుగా వేస్తున్న అడుగులు ఈరోజు మనం స్వచ్ఛ సర్వేక్షణలో కూడా ముందుగా ముందుండి నడుస్తూ ఉన్నాము. ఈ క్రమంలోనే ప్రతి ఇంటర్నల్ రోడ్స్లో కూడా, అదేవిధంగా ప్రతి హౌస్ హోల్డ్లో కూడా ఇలాంటిది ఏది చెత్త చెదారం లేకుండా చూసుకునే బాధ్యత మనకుంది. అవి దాని పరంగా అవగాహన క్రియేట్ చేయడం కోసమే ఈ అన్ని ఈ యొక్క దివస్ కాని దివస్ కానివ్వండి, లేదంటే ఈ ర్యాలీల రూపంలో, అదేవిధంగా ఇప్పుడు విజ్ఞాన మందిరంలో ఏర్పాటు చేసుకోబోతున్న మీటింగ్ ఉద్దేశం కూడా ఇదే అని చెప్తున్నాను.
గుంటూరు జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి యొక్క లీడర్షిప్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ఈ ప్రోగ్రాంలో భాగంగా మనం జనవరి ఈ సంవత్సరం జనవరిలో స్టార్ట్ చేసుకున్నాం ప్రోగ్రాం. దానిలో భాగంగా ఈ ఈ నాలుగవ నెల మరి ఈ వేస్ట్ మీద ఒక థీమ్ తీసుకొని ఈ వేస్ట్ సైంటిఫిక్ మెథడ్లో ప్రాసెసింగ్ చేయాలి, తర్వాత ఈ వేస్ట్ని ఎక్కడ పెడితే అక్కడ పడేయకూడదు అని చెప్పి ఒక ఒక థీమ్ తీసుకొని దాన్ని ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే గౌరవ మన చీఫ్ సెక్రటరీ గారు వస్తున్నారు మన ఈ ప్రోగ్రామ్కి. అట్లనే మనకి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు శ్రీ పట్టాభి గారు వారు వస్తున్నారు. అదే మాదిరిగా ఈ ప్రోగ్రాంలో గౌరవ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేస్, ఎంపీస్, మినిస్టర్స్ అందరూ కూడా ఆహ్వానం పంపించారు కలెక్టర్ గారు. దీనిలో భాగంగా ఈరోజు మన గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గారు శ్రీమతి గల్లా మాధవి గారు వచ్చారు. అట్లా ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు వస్తున్నారు. అట్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ప్రోగ్రాంలో జాయిన్ అవుతున్నారు.
ప్రజలందరూ కూడా మనం ఏదోలే అంటే మన దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ కావచ్చు, టీవీ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, లాస్ట్కి మనం వాడుకునే కేబుల్స్ కానీ వైర్స్ కానీ ఇవన్నీ కూడా ఏదోలే పాడైపోయిందిలే అని పక్కన పెట్టేయటం కానీ, లేకపోతే పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో వేయటంలో, డ్రైన్లో వేయటము, లేకపోతే ఇంటిలో ఉంచుకోవటం కూడా, ఇవన్నీ కూడా హానికరం, ఎన్విరాన్మెంటల్కి చాలా హానికరం. కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఇప్పుడు ప్రత్యేకంగా మన రాష్ట్రంలో ఈ ఈ వేస్ట్ ప్రాసెసింగ్ చేసేదానికి ఒక యూనిట్ ఎస్టాబ్లిష్ చేసేదానికి కూడా గవర్నమెంట్ లెవెల్లో వర్క్ జరుగుతుంది. మేబీ త్వరలోనే అది వర్కౌట్ చేసి ఫైనల్గా ఆర్డర్స్ ఇస్తే చేస్తారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి వేస్ట్ మొత్తం కూడా కలెక్ట్ చేసుకొని అక్కడ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకెళ్ళి సైంటిఫిక్ మెథడ్లో ప్రాసెస్ చేసేదానికి తగిన చర్యలు తీసుకుంటున్నాం. దానిలో భాగంగా మనం గుంటూరు నగరపాలక సంస్థలో కూడా మరి యాభై ఏడు వార్డ్స్ ఉన్నాయి, ఎలక్షన్ వార్డ్స్. యాభై ఏడు వార్డ్స్లో కూడా త్రిబుల్ ఆర్ సెంటర్స్ పెట్టడం జరిగింది. ఈ త్రిబుల్ ఆర్ సెంటర్స్లోని ఈ వేస్ట్ కలెక్షన్ కూడా మరి కొన్ని పాయింట్స్ పెట్టుకొని అక్కడ సపరేట్గా సిబ్బందిని పెట్టుకొని ఈ రోజు నుంచి ఈ వేస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేస్తాం. అట్లాగే గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఏదైతే ఈ వేస్ట్ పడుందో అనవసరంగా అదంతా కూడా మనం ప్రొక్యూర్ చేసుకొని.
మెటల్స్ కానీ కొన్ని ప్రజలకు ముఖ్యంగా ఎన్విరాన్మెంట్కి ఎంతో ప్రమాదకరమైనటువంటి వస్తువులుగా మారుతున్నటువంటి పరిస్థితిలో దీని మీద ప్రపంచవ్యాప్తంగా అనేక అధ్యయనాలు, వాటిని ఏ విధంగా వాడకం తగ్గించాలి, రీసైకిల్ చేయాలి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేటువంటి అంశాల మీద అనేక అధ్యయనాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి స్వచ్ఛ భారత్ ప్రతి మూడో వారం జరిగేటువంటి కార్యక్రమంలో ఈరోజు దీన్ని ఇనిషియేట్గా తీసుకొని ప్రజలను అవగాహన పరిచేటువంటి కార్యక్రమంతో పాటు రాబోయేటువంటి రోజుల్లో దీన్ని ఏ విధంగా నిర్వహించుకోగలుగుతాం, దీన్ని సమర్థవంతంగా పునర్ ఉత్పాదక ఎట్లా తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాల మీద ప్రజలకు అవగాహన కల్పించేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు కార్పొరేషన్స్ పరిధిలో ఈ వేస్ట్ని కలెక్షన్ చేసుకునేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా గౌరవ పురపాలక సంస్థ సంఘ మంత్రి గారు తీసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన కలిగి రాబోయేటువంటి తరాలకు ఒక మంచి పరిశుభ్రమైనటువంటి వాతావరణం, అలాగే స్వచ్ఛమైనటువంటి భారతదేశాన్ని వాళ్ళందరికీ కూడా అందించేటువంటి దాంట్లో ఈరోజు.